జీవనన్న ఎంపీ క్యాండిడేట్ కొరకు ఈరోజు ముఖ్య ప్రభుత్వ విప్ ఇక్కడికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంది రావడం చాలా సంతోషంగా ఉంది. జీవనన్న కొరకు ఈరోజు ఇంతమంది రావడం అనేది అయితే తప్పకుండా వచ్చింది JAGTIAL నుంచి. ఎందుకంటే ఒక JAGTIAL అనేది జీవనన్న అంటే JAGTIAL, JAGTIAL అంటే జీవనన్న, అలాంటి పేరు ఘటించిన జీవనన్న గారు కాంగ్రెస్ గవర్నమెంట్ telangana లో వచ్చింది కనుక జీవనన్న గారికి ఒక అవకాశం అనేది పోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎంపీగా ఒక స్థానంలో నిలబడ్డారు. ఈ స్థానంలో నిలబడ్డప్పుడు మనందరి బాధ్యత ఆయనను ఎంపీగా పంపించడం, ప్రతి ఒక్కరి జగిత్యాలకి సంబంధించిన ప్రతి ఒక్కరి బాధ్యతగా ఈరోజు తీసుకోవాలి. ఎందుకంటే JAGTIAL వాసులు మన జీవనానికి మనం వేసుకుంటేనే ఇతరులు అనేది మనకు ఒక మంచి పదవి అనేది వస్తుంది. ఆ పదవితోని జీవనాన్ని ఎప్పుడు కూడా తన స్వార్థం కొరకు ఉపయోగించలేదు. ఇన్ని సంవత్సరాలుగా మీరందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు ఎంబడి కూడా ఇక్కడ జగిత్యాలనే ఉంటారు. మినిస్టర్ అయినా కూడా జగిత్యాలలోనే అదే కట్టే కుర్చీలో ఉన్న జీవనన్న గారు నిజంగా మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న వ్యవసాయదారులకు వ్యవసాయానికి సంబంధించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి తను అండగా ఉన్నారు. అదేవిధంగా తను ఒక రైతుగా కూడా ఉంటున్నారు. నిజంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా చాలా మంది ఇక్కడ రైతుల అమ్మలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా తై బజార్ అనేది ఏర్పాటు మొట్టమొదటిగా telangana లో మొట్టమొదటిగా ఏర్పాటు చేసింది జీవనన్న గారు తై బజారు. ఆ తై బజార్ అనేది ఇప్పటికీ చూసుకుంటే ధర్మపురిలో చూసుకోండి అమ్మ, నిజంగా కూడా ఆడ 30 రూపాయలు 40 రూపాయలు ఉంది. ఆదివారము శనివారం అయితే 50 రూపాయలు ఉంది. అలాంటి తై బజార్ అనేది JAGTIAL మున్సిపాలిటీలో ఎత్తేసిన ఘనత జీవనన్నకే దక్కుతుంది. దానివల్ల ఎంతో మంది మహిళలు, ఎంతో మంది రైతులు అనేది లాభపడుతున్నారు. అలాంటి ఘనత జీవనన్న అనేది ఒక సామాన్యులకు చేయాలి, ఏదో చేయాలి అనే ఒక కోరిక తనలో ఉంటుంది ఎప్పుడు చూడు. అదేది సామాన్యులకు చేయాలనే తపనతోనే తన కన్నా తన ఇంటిని కానీ తన పిల్లల్ని కానీ ఏది పట్టించుకోకుండా ఈరోజు ఈ 40 ఏళ్ళ ఆయన 43 ఏళ్ళ సర్వీస్లో తను ఉన్నారు. కానీ ఇప్పుడు అనేది లాస్ట్ స్టేజీలో, అంటే ఇప్పుడు 73 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి. ఈ ఏజ్లో కూడా ఇప్పుడు కూడా పొద్దున 6 నుంచి రాత్రి 12 గంటల దాకా తిరుగుతున్నారమ్మా. ఇంకంటారు ఈ ఏజ్లో అవసరమా అని. కానీ నిజం ఆయన స్వార్థం కొరకు ఇప్పటికీ కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. ఆయన స్వార్థం కొరకు ఉపయోగించారు, ఏ పదవి కూడా ఉపయోగించుకోలేదు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఒక్క MLA ఒక్కసారి గెలిచిన MLA లక్షల వందల కోట్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు, మీరు అందరికీ తెలుసు. కానీ జీవనన్న అనేది మీ అందరి బాటలో ఉండి మీకు దగ్గరలో ఉంటారు. అదే కట్ట కుర్చీ, అదే మీరు ఎవ్వరు పోయినా కానీ ఎందుకు వచ్చారు మాత్రం అనరు. తప్పకుండా నేనున్నా మీకు అని అండగా ఉంటారు. అట్లాంటి జీవనన్నను మీ అందరూ గెలిపించాల్సిన బాధ్యత మనకు. ఇప్పుడు గెలిపించుకున్నట్టయితేనే తనని మన JAGTIAL అనేది JAGTIAL బాగుపడుతుంది. అదేవిధంగా మనందరికీ కూడా ఒక అండ ఉంటుంది. నిజంగా జీవనన్న అనేది ఇప్పుడు ఎమ్మెల్సీ చేశారు, MLA చేశారు, కానీ ఇప్పుడు ఎంపీగా నిలబడాలి అంటే ఆ ఎంపీ పదవి కూడా తనకు స్వార్థం కొరకు అడగట్లేదు, మన కొరకు అడుగుతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, నేనేదో చేయాలి, నేను చేసినట్టయితేనే JAGTIAL బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు నిలబడ్డా. ఈ జీవనన్న గారి కొడుకులకి ఒక్క మచ్చ అనేది లేదు. మీరు చూస్తున్న 40 ఏళ్ళ సంది ఇన్ని సంవత్సరాలు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు. సో మీ అందరికీ 10 ఏళ్ళ సంది నేను పరిచయం ఉన్నా. నేను 5 సంవత్సరాలుగా MUNICIPAL చైర్పర్సన్గా ఉన్నప్పుడు మీకేదైనా మేమేమైనా చేద్దామని మీకు అనిపించిందా? అంటే నేను 5 ఏళ్ళు అపోజిషన్ పార్టీ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను 5 ఏళ్ళు మా MUNICIPAL CHAIRMAN చేయడం జరిగింది. నిజంగా 5 ఏళ్లలో కూడా ఒక్కసారి కూడా జీవన అండతోనే నేను ముందుకెళ్ళినా. మా ఎన్ని కష్టాలు వచ్చినాయో నాకు తెలుసు, మాతో పాటు కౌన్సిలర్స్ అందరూ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎంపీ కవిత గారు ఉండే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మేము కష్టపడ్డాము, ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి ఇప్పటికీ తలెత్తుకొని నిలబడుతున్నాం. మీ ముందరికి ఇప్పుడు వచ్చినామంటే మేము నిజంగా తలెత్తుకొని నిలబడుతున్నాం అంటే అవినీతి చేయలేదు కాబట్టి మేము నిలబడుతున్నాం. అలాంటిది ఇప్పుడు జీవనన్న కూడా 40 ఏళ్ళ సరే మీ కొరకు కష్టపడుతున్నారు, మన కొరకు కష్టపడుతున్నారు. అయినా ఇప్పటికీ కూడా ఆయనకు ఒక మిమ్మల్ని పైసలు అడుగుతలేరు, ఏం అడుగుతలేరు, ఒక ఓటు అడుగుతున్నారమ్మా. నిజంగా ఇప్పుడు ఒక్క ఓటు వేయడానికి మీ అందరికీ ప్రాధాయపడడానికి మేము రావడం జరిగింది. నిజంగా ఆయనకు ముగ్గురు కొడుకులున్నారు. మా మధ్య మా కోడలు అనేది మా నడిపి కోడలు అని జాబ్ చేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలియదు, ఎందుకంటే ఆయన ప్రపంచం ఆయనది, ఎవరికి తెలియదు. ఆ జీవనాన్ని నడిపి కోడలు ఆయన స్వార్థం అనేది ఉంటే కార్లలో బంగ్లాలలో ముగ్గురు కొడుకుల 3 బంగ్లాలు ఉండేవి, ఆయనకు బంగ్లా ఉండేది. కానీ ఇప్పటికీ ఆయన నిస్వార్థంగా పనిచేస్తున్నారు అంటే మీ అందరికీ మన JAGTIALకి సహాయపడాలని ఒకే ఒక ఉద్దేశం. అలాంటి ఉద్దేశం ఉన్న జీవనాన్ని మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని తప్పకుండా మీ అందరూ ఇప్పటికైనా ఈ లాస్ట్ మూమెంట్ లో అయినా మీ అందరూ ఆ జీవనానికి పడుతున్నాము. నిజంగా కూడా ఇప్పుడు ఆయన చేసిన సేవలకి ఒక మంచి బహుమతి అన్న ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు మీ అందరికీ కోరుకుంటున్నాము.
స్కూల్లో జాబ్ వస్తుంది. అదే డబ్బు నడితే మన MLA గెలిచేవాడు. దయచేసి ఒక్కసారి జీవన వ్యక్తి సామాన్య రైతు కుటుంబంలో వచ్చినాడు. ఇదే గడ్డపై తన పెద్ద పెద్దలు ఎదిరించి MLA గెలిపిస్తున్నా ఈ గడ్డ మనది. దయచేసి ఒక్కసారి జీవన్ గారిని ఆలోచించి మీరు అందరు మనస్ఫూర్తిగా జీవనాన్ని కోరుతూ ఒక్కసారి తన పెద్ద మనిషి తన లాస్ట్ చివరి వయసు అయిపోతుంది. మీరు అందరూ దండం పెట్టి మనిషి అయితే చెప్తున్నారు, ఒక్కసారి దయచేసి చూడండి. దాని జీవితంలో నాకు ఏది లేదు, కొడుకులు లేరు, కూడా లేరు, ఎవరు లేరు తనకు. నా ప్రజలే, నా ప్రజలే నా జయించాలని మీ అందరూ నమ్మకం పెట్టుకుని తన జీవిస్తున్నాడు. ఇవాళ కరీంనగర్ అవకాశం వచ్చినా కరీంనగర్ చేయలేదు. నిజామాబాద్ వేస్తే కరీంనగర్ నిజామాబాద్ పార్లమెంట్ JAGTIAL అసలు కేవలం ఒక్కొక్క దాంతోనే JAGTIAL ఉన్నాడనే ఎంపీ వేస్తాడు. ఒకసారి మీరు దండం పెట్టుకోవచ్చు, ఒక్కసారి తనది ఏమీ లేదు ఇస్తాడు, దండం తప్పితే తనది ఏమీ లేవు.
గరీబుడు గదే ఇల్లు, గదే పెట్టి గదే పేర్లు. ఒక్కసారి నువ్వు దండం పెట్టి చేతులు వంచి నువ్వు ఆశీర్వాదాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మ మీ అందరికీ దయచేసి చివరిగా అడుగుతున్నామమ్మా, ఎందుకంటే జీవనన్న అనేది మీ అన్న కొరకు మన జీవనన్నగా ఉన్నారు తప్ప తన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. ఇప్పటికీ చివరికి అడుగుతున్నాం, మీ అందరికీ ప్రాధేయపడుతున్నాము. ఈ చివరి అవకాశం అనేది కల్పించాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రాధేయపడు. ఇంత అడిగినా కానీ ఒక్కరు కూడా అడగరమ్మా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే జై జీవనన్న. జీవనన్న గారు నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
మరి ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర చౌరస్తాలో కార్నర్ మీటింగ్ కి విచ్చేసిన ముఖ్య అతిథి మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్పు. అట్లాగే ఇక్కడికి వచ్చిన మహిళా మూర్తులందరికీ ప్రభుత్వం ఏదైతే ఉందో వచ్చిన 3 నెలలకే మనకి కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఎవరికి రుణమాఫీ పడలేదు. మరి ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రతి ఒక్కరికి రుణమాఫీ అవుతుంది. ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తానని చెప్పిర్రు, 500 బోనస్ ఇస్తానని కూడా చెప్పిర్రు. మరి ఎందుకమ్మా మీరందరూ ఇంకా డౌట్ ఉన్నారు? ఒక్కసారి ఆలోచించుర్రి. మనం 10 సంవత్సరాలు వేరే ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం. మరి మనం ఎన్ని రోజులు ఇచ్చినాం ఈ అవకాశం ప్రభుత్వానికి? ఓన్లీ 3 నెలలే. మరి 3 నెలల లోపలనే అన్ని పనులు చేసుకోగలుగుతామా మనం? మీరే చెప్పుర్రి, పొద్దున్న లేచిన కాడ నుంచి బోల్దంతో అన్ని చేసుకుంటావు, బట్టలు పిండుతావు, ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకోవా? నాకు సాతనైతే కూర్చుంటావా కూర్చోవా? మరి అట్లనే ప్రభుత్వం కూడా అమ్మా చేసిన ఇప్పుడు 6 గ్యారంటీలోంచి 4 గ్యారంటీలు అమల్లోకి వచ్చినాయా రాలేవా? మరి ఉచిత బస్సు, ఉచిత కరెంటు, 500కే సిలిండరు అందరికి వస్తుంది. ఎవరో కొంతమందికి సిలిండర్ రాకపోతే అమ్మా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిందని దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ఎవరికైతే ఉచిత కరెంటు కొంతమందికి ఆగిందో అది కూడా వస్తుంది, సిలిండర్ ఎవరికైతే ఆగిందో అది కూడా వస్తుంది. ఏదైతే ఈ పెన్షన్ గురించి చాలా మందికి ఒక డౌట్ ఉంది, మరి 2000 పెన్షన్ వస్తుంది, మరి 4000 చేస్తాను ఎందుకు, 4000 వస్తాయని చెప్పింది, మరి ఎందుకు వస్తలేదు అని మీ అందరికి ఒక డౌట్ ఉందా లేదా? బీడింగ్ చేసుకునేటోళ్ళకు వస్తుందమ్మా. నేను ఇప్పుడే చెప్పిన ఒకటెనకొకటి చేసుకుంటే దమ్మ వస్తుందా రాదా? నాకు వస్తుంది కదా. మరి కొద్దిగా వెయిట్ చేయరు, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మీకు ఖచ్చితంగా 4000 పెన్షన్ వస్తుంది. ప్రభుత్వం ఉన్నది ఎందుకమ్మా? మీ అందరి కోసం పనిచేయడానికే కదా. గత ప్రభుత్వం 2000 ఇచ్చింది. అసలు పెన్షన్ ప్రస్తావన మొదలైంది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. ఆనాడు 75 రూపాయల నుంచి మొదలైన ప్రస్తావన ఇది ఈనాడు 4000 చేరుకుంది. మరి ఈ పెన్షన్ అనే ఈ యొక్క మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కొంచెం బాధ ఏమన్నా ఉంటే కొద్దిగా పక్కకు పెట్టుర్రి. ఈ బాధ ఎన్ని రోజులు ఉంటుంది? మహా అయితే ఒక నెల రోజులు.
అంతకుమించి బాధ లేదు. తర్వాత ఏదున్నా మెల్లిమెల్లిగా పెన్షన్స్ కానీ ఏదైనా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ మనకి అమల్లోకి వస్తాయి. ఈ రోజు మేమందరం బాధతో అడుగుతున్నాం, మీ మీద ప్రేమతో అడుగుతాం, హక్కుతో అడుగుతున్నాం. ప్రభుత్వం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. ఇవాళ మనకు ప్రభుత్వం వచ్చింది, మరి చాలా మంది ఏం చేసిర్రు, టీఆర్ఎస్ ప్రభుత్వం కోటేసిర్రు. కొంతమంది అమ్మ మీరని నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు, కొంతమంది వేసిర్రు. మరి ఏమైంది అలా ఆ MLA గారు గెలిచిర్రు. మరి మనకేమన్నా పైసలు వస్తాయా ఆ MLAకి? పనులు చేసుకోగలుగుతామా? చేసుకోలేము. మన MLA ఉండాలి. మరి మన MLA ఓడిపోయాడు, మరి ఏం చేద్దాం? మరి ఎంపీగా నిలుస్తున్నాడు, మరి గెలిపిద్దామా వద్దా? చెప్పురి, మీ మాటలతోనే చెప్పురి. మరి మాకు పనులు చేసుకుంటాము అని అంటే గెలిపిద్దాం, మాకేం పనులు అవసరం లేదు అని అంటే ఇట్లనే ఉందాం. మరి 5 ఏళ్ల భవిష్యత్తు మనం ఎంత పోతాం? 5 ఏళ్ల భవిష్యత్తు కావాలన్నా, లేకపోతే ఇవాళ ఎవరైతే ముందడికి వచ్చి తిరుగుతున్నారో వాళ్ళ కోసం కావాలా? మేమున్నా మీకు పెన్షన్స్ కట్ అవుతాయని కొంతమంది వచ్చి మిమ్మల్ని బెదిరించడం జరుగుతుందట. దయచేసి ఎవరు భయపడ, ఇక్కడ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు మాత్రమే పెన్షన్ ఇస్తారు, ఎవరు పడితే వాళ్ళు ఇవ్వడానికి లేదమ్మా. ఇది ఎవ్వరు కూడా భయపడొద్దు, బాధపడొద్దు. మేమున్నాం. జీవనన్న ఈ 43 సంవత్సరాల నుంచి ఎట్లా పనిచేస్తున్నావు మీ అందరికీ తెలుసు. ఏనాడన్నా నేను పనిచేయబ్బా అని మీతో అన్నాడా? నీ దగ్గరికి వచ్చిండా నువ్వు నాకు ఓటేసినావని నీకు ఎందుకు పనిచేయాలని ఎవరు నన్ను అడిగిండా? అడగలేదు. ఆయన ప్రతి ఒక్కరికి పనిచేసే వ్యక్తి కాబట్టి చెప్తున్నా. ఆయన ఎవ్వరు కూడా నేను చెయ్యను అని ఆయన నోటితో అసలు రాదు. ఒకటే చెప్తాడు, నువ్వు నాకు వేసినావా లేదా పక్కన పెడతాను, కానీ పని చేస్తా. కానీ ఈసారి మనకు అవకాశం వచ్చిందమ్మా. మరి మనకు MLA లేకపోతే, మరి ఇప్పుడు ఈ ఎంపి అభ్యర్థి కూడా మనకు లేకపోతే మనం పని చేసుకోగలుగుతామా? మరి మీరే మీ మాటల్లోనే చెప్పుర్రి, మనకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకు అభ్యర్థి లేకపోతే మనం పని చేసుకోగలుగుతామా? ఏంటో ఈ జమ్మిగడ్డ కాడికి పోతే చూస్తారు ఎవరైనా కానీ, చూస్తారా లేదా? చూస్తారు తప్పకుండా. ఏ సమస్యలున్నా జీవన్ రెడ్డి గారి దగ్గరకు పోతే మీకు తీరుతాయి. కాబట్టి ఏదున్నా కానీ అరవింద్ గారు అక్కడున్న నిజామాబాద్ రైతుల్ని కానీ మనల్ని కానీ ప్రతి ఒక్కరిని మోసం చేసి గెలిచిర్రు. రైతుల్ని మోసం చేసిండు, ప్రజల్ని మోసం చేసిండు. ప్రత్యేకంగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం. ఆ పసుపు బోర్డు అన్నాడు, చక్కెర ఫ్యాక్టరీ అన్నాడు. ఏదో ఫస్ట్ గెలిపిస్తే పసుపు బోర్డు అన్నాడు, మళ్ళీ గెలిపిస్తే చక్కెర ఫ్యాక్టరీ అన్నాడు. ఆయన చేసేటోడైతే అప్పుడే చేస్తాడు కదా, ఆయన చేతుల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది. మరి చేయొచ్చా చేయరాదా? కానీ చేయలేదు. చేసే నాయకుడు, దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఓన్లీ జీవనన్న మాత్రమే. ఆయనకు మాత్రమే దమ్ముంది కాబట్టి చెప్తున్నాం. మీరందరూ ఏ ఒక్క రోజు కూడా ఒక్క క్షణం కూడా మేము ఆ గుర్తుకేస్తాం ఈ గుర్తుకేస్తాం అని ఆలోచిస్తే మన 5 సంవత్సరాల భవిష్యత్తు వెనకకు పోయినట్టే. మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దాన్ని 10 లక్షలు చేసిర్రు. ఈ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీ ఎవరికైనా వచ్చిందా అమ్మా? అది ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 10 లక్షలు చేసింది. ఒక్కసారి ఆలోచించారమ్మా, రేపు పొద్దున ఏదన్నా చిన్న ప్రాబ్లం అయితే అది 10 లక్షలతో కూడుకున్న పని అయితే అక్కడ మన దగ్గర ఇప్పుడు 10 లక్షలు అప్పటికప్పుడు కావాలి అని చెప్తుంది.
గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా, ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు కూడా రిలీజ్ కాలే ఇంతవరకు. మీ అందరికీ మీకు పిల్లలు పుట్టిరు, పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు పుట్టిరు, బళ్ళకేరు, అన్నీ అయినాయి, కానీ ఒక్క రేషన్ కార్డు కూడా. అట్లాంటి ప్రభుత్వాన్ని, అయ్యని ప్రభుత్వాన్ని గురించి మనం ఆలోచించాలా, ఇచ్చే ప్రభుత్వం గురించి ఆలోచించాలా? ఎప్పుడైతే 2014 ముందు అని చెప్పారు, మరి మీరు అందరికీ చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ తర్వాత దాన్ని కూడా 300 అమలు చేస్తా అని చెప్పారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. జీవనాన్ని ఓటేస్తే మన భవిష్యత్తు ఎక్కడికి పోతుందో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఒకటే మీ అందరి నినాదం, చెయ్యి గుర్తుకే మా ఓటు. ఏంటిది? చెయ్యి గుర్తుకే. అమ్మ అందరూ మీ అందరి బాధ మేము అర్థం చేసుకొని మీకు ఒక్కటే విషయం చెప్తున్నాం, మనకు డెవలప్మెంట్ కావాలి అనే ఆలోచన ఎవరికున్నా చెయ్యి గుర్తు ఓటేయండి, జీవనన్న ఓటేయండి. ఒక్కసారి డెవలప్మెంట్ చూడుర్రి, ఏవైనా కానీ డెవలప్మెంట్ చేసి చూపిస్తారు. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
JAGTIAL ముద్దుబిడ్డ, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్సీ, ప్రస్తుతం నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించమని కోరడానికి మీ మధ్యలోకి వచ్చిన శిరస్సు వంచి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ కూడా ఈసారి చేతి గుర్తు ఓటు వేసి పెద్దలు జీవనన్నను గెలిపించవలసిందిగా పేరు పేరున మనవి చేస్తున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ ఆలోచన చేయమని చెబుతూ ఈ నెల 13వ తేదీన భారతదేశ పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో JAGTIAL నుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మరోసారి కోరుతూ, JAGTIAL అంటేనే జీవనన్న, జీవన్ అంటేనే జగిత్యాలగా పేరుగాంచి రాష్ట్రంలోనే జీవన్ అనే పేరుకు బ్రాండ్ సంపాదించినటువంటి జీవన్ రెడ్డిని ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నమాట. సందర్భంగా JAGTIAL సంబంధించి కోరుట్ల మెట్పల్లి మన డివిజన్ 1,00,000 మెజార్టీ ఇచ్చి ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మా కరీంనగర్ నుండి నేను వేములవాడ దేవస్థానం చైర్మన్గా పనిచేసిన, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, ఇప్పుడు వేములవాడ MLA గా గవర్నమెంట్ వైపు ఉండి గతంలో కరీంనగర్ పోటీ చేసింది కదన్నా, రండి మా కరీంనగర్ నుంచి పోటీ చేయండి అన్నాము. ఇంట్రెస్ట్ రిపోర్ట్లో కూడా జీవన గెలుస్తానని చెప్పని వస్తే, లేదు తమ్ముడు, నా రాజకీయ జీవితం ప్రారంభమైంది JAGTIALలో. ఆఖరి శ్వాస వరకు, చివరి బొట్టు వరకు నేను JAGTIAL ప్రాంత ప్రజలకే సేవ చేస్తా. ఆ JAGTIAL ఈసారి నిజామాబాద్ ఉంది, నిజామాబాద్ నుంచే పోటీ చేస్తానే నాతోనే కాదు తల్లి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం, వారికి ఈరోజు నిజామాబాద్ నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వడం మన అదృష్టంగా భావించాలి. JAGTIAL గడ్డ మన అదృష్టంగా భావించాలంటున్నాం. రేవంత్ రెడ్డి గారు అన్నారు, జీవన్ రెడ్డి గారు MLA గా గెలిస్తే నా మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉంటారని భావించినా కానీ అలా జరగలేదు. ఇప్పుడు ఎంపీగా గెలిస్తే కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అవుతుందని చెప్పన్నాడు. అలాంటి గౌరవం JAGTIAL జిల్లాకు నిజామాబాద్ వచ్చే క్రమంలో మనమందరం ఓటు కూడా ముక్త కంఠంతో అందరం గురు కాపు బిడ్డగా వారి ఆశతోటే, వారి ఆలోచనతోటి ఈరోజు MLA గారిని చెప్పని కూడా చెప్పడానికి కోసం ప్రయత్నిస్తున్నాను. నేను 82 నుంచి 84, 85 వరకు కోర్టులో ఇంటర్మీడియట్ చదివినప్పుడు ఈ ప్రాంతంలో పంచాయతీ సమితి అధ్యక్షులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు రత్నాకర్ ఎంపికైనప్పుడు వాళ్ళు చూడడానికి వచ్చేవాడిని, వారిని ఇన్స్పైర్గా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చి 90లో జిల్లా పరిషత్ సభ్యుడైన 89 నుంచి జీవన్ రెడ్డి గారి దగ్గర పరిచయస్తుడిగా వారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు వారి ఆలోచనలో ఉదయం లేస్తూనే ప్రజల మధ్య గడుపుతున్నటువంటి విధానం నచ్చి నేను కూడా మా ప్రాంతంలో ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలు ఉంటున్నంటే అది మీ జీవన దగ్గర ఉండి నేర్చుకున్న మాట సందర్భం చెప్తూ భావోద్వేగంతో విజయలక్ష్మి గారు మాట్లాడిండ్రు, దేవేంద్ర మాట్లాడిండ్రు. నిజంగా నేను కూడా 89 చూస్తున్నా, ఆ ఇల్లు అలానే ఉంది, ఆ కట్టె కుర్చీ అలానే ఉంది. అలాంటి నిరాడపరుడు జీవనను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందా లేదా? దయచేసి మీరంతా కూడా పెద్ద మనసుతో ఆలోచించవలసిందిగా JAGTIAL జిల్లా ప్రజానికానికి, పట్టణ ప్రజానికానికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, గత 4.5 మాసాల క్రితం JAGTIALలో జీవన మీరు ఓడిపోయింది కావచ్చు, కానీ ప్రభుత్వం వచ్చింది, జీవనన్న గెలిచింది అనుకుంటున్నాం. మీ అందరూ కూడా జీవన ఎమ్మెల్సీగా ఉన్నాడు, మీరంతా కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారకులయ్యారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇచ్చిన మాట నిలబెట్టుకుందామని 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీ అమలు చేస్తూ ముందుకు పోతున్న తల్లి. ప్రధానంగా మహిళా తల్లులకు గౌరవించే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మొదలైందా లేదా తల్లి ఆలోచించినా, యాదగిరిగుట్ట లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్నా మా వేములవాడ రాజన్న దగ్గరికి, అలంపూర్లో జోగులాంబ దగ్గరికి వెళ్ళాలనుకున్నా, లేదు రాత్రి బిడ్డ గుర్తుకొచ్చి పోయి వద్దామంటే ఉదయం పూట వెళ్ళి మధ్యాహ్నం కలిసి మాపటి పూట బయలుదేరి రాత్రికి ఆర్టీసీ బస్సు ఉచితంగా వస్తున్నామనే తల్లి. అది ఈరోజు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మన గౌరవం. అలాంటి కాంగ్రెస్ పార్టీని జీవనం గెలిపిస్తున్నామా లేదంటుంది. రెండోది, పేదలకు వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించే మనలాంటి పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధి వస్తే అప్పు చేసి ఆ జబ్బు నయం చేసుకుంటూ ఉండాలని గుంటనో 2 గుంటలో ఎకరం భూమి అమ్మి ఆ జబ్బును నయం చేసుకుంటూ ఉండడానికి ఆనాడు 2 లక్షల ఆరోగ్యశ్రీ పెట్టింది రాజశేఖర రెడ్డి. ఈ రోజు 10 లక్షలు పెట్టింది రాజీవ్ ఆరోగ్యశ్రీలో రేవంత్ రెడ్డి గారు. అది కూడా జీవన సూచనతో చెప్తున్నా, నేను కమిటీలో జీవన సూచనతో 10 లక్షలు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమం. ఆనాడు రైతు వర్గం ఎక్కువ ఉంది ఇక్కడ, రైతులకు ఉచిత కరెంట్ ఇస్తామన్నాం. రాజశేఖర రెడ్డి గారు మొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టాం. ఇప్పటి వరకు ఉచిత కరెంటు అమలవుతుందా లేదా ఆలోచన చేయండి. రైతులు రాజు చేయాలనుకొని ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసినాం. మద్దతు ధరకే ధాన్యాన్ని రైతులు పండించిన పంటలు కొనుగోలు చేసి రైతులు రాజు చేసేటువంటి కార్యక్రమం మనం ఈ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా లేదా ఆలోచన చేయాల్సింది కోరుతున్నాం. అందుకే పేదలు మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. ముదిరాజులకు, పద్మశాలులకు, మేర వర్గము, ఈరోజు కుమ్మరి, వడ్రంగి 16 కులాలకు ఈరోజు ఈ ప్రభుత్వం రాగానే కార్పొరేషన్ ఏర్పడేసి వారిని ఆర్థికంగా ఎదగడానికి కోసం, వారి ఇంట్లో ఉన్న పిల్లలు చదువుకోవడానికి కోసం ఈరోజు ఉపయోగపడే విధంగా కార్పొరేషన్. ఈరోజు రైతు వర్గానికి అయితే నాగర్లను కానీ ట్రాక్టర్లు కానీ ఉచితంగా ఎరువులు ఇచ్చే కార్యక్రమం కానీ ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా చేయాలని చెప్పని పెద్ద రేవంత్ రెడ్డి గారు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పడేసారు. అందులో జీవన్ రెడ్డి గారి పాత్ర ప్రబలమైన నేను చెప్తున్నా. వారికి చెప్పే మీ ముఖ్యమంత్రి గారికి వెళ్ళినా అనుకోకుండా వారు వద్దాడు తర్వాత వచ్చిండు. ఆది శ్రీనివాస్ గారి యొక్క రిప్యుటేషన్ మున్నూరు కాపుది ఇవ్వండి. నా రాజకీయ జీవితంలో రేవంత్ రెడ్డి దగ్గర అన్న ముచ్చట చెప్తారు మీకు. జీవనన్నా రేవంత్ రెడ్డి దగ్గర అన్న ముచ్చట, నా రాజకీయ జీవితంలో ఈ స్థాయికి రావడానికి నా జీవితాల్లో నా మున్నూరు కాపులకు బలంగా మద్దతు ఇచ్చిండ్రు. అలాంటి మున్నూరు కాపులకు అండగా నిలబడాలి, బీసీ వర్గానికి అండగా నిలబడాలన్నాడు. సరే, మధ్యలో telangana కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా. మనం ఇచ్చిన మరో ప్రధానమైన హామీ, కరెంటు ఉచితంగా ఇచ్చినాం, ఇంటి ఇంటి కరెంటు బిల్లులు కూడా మనం మాఫీ చేస్తాను. రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చింది, కరెంటు బిల్లులు ఇంటి మాఫీ అయినా తల్లి 814 రూపాయలు తల్లికి వచ్చింది పోతే 182 యూనిట్లు కాలింది. ఇంకా 12 యూనిట్లు కాల్చుకునే అవకాశం ఉన్నా కాల్చుకోలేదు. అప్పటికి నేనే ప్రారంభం చేసినట్టు పోయినప్పుడు చూస్తే ఆ తల్లి కళ్ళలో ఆనందం చెప్పాలని ఉంటుంది. మేము ఊహించిన బిడ్డ అనేది ఇంటి కరెంటు బిల్లు మాఫీ చేసినాం, పేద ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. ఇది కదా పేద ప్రభుత్వం అంటే చెప్పండి. సూచక.
ప్రభుత్వ విప్ ఇక్కడికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మీ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఇక్కడికి విచ్చేసిన వేదికపై ఉన్న.